హలో, ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు బహుమతులు బహుకరిస్తున్నటువంటి దాతలు గోగుల సీతారామయ్య గారు, పశు పోషకులు, పశు ప్రదర్శన నిర్వాహకులు, వారి జ్ఞాపకార్థం వారి యొక్క కుటుంబ సభ్యులు బహుకరిస్తున్నారు. మొదటి బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని గోగుల సీతారామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు డాక్టర్ గోగుల పేర్రాజు గారు JNTU వారికి వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి 18,000 రూపాయల మొత్తాన్ని గోగుల సీతారామయ్య గారి జ్ఞాపకార్థం వారి యొక్క ప్రథమ కుమార్తె శ్రీమతి కుర్రా విజయలక్ష్మి గారు వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి 16,000 రూపాయల మొత్తాన్ని గోగుల సీతారామయ్య గారి రెండవ కుమార్తె ఆవుల జయలక్ష్మి గారు from United States of America వారు బహుకరిస్తున్నారు.
భువనేశ్వర్ రెడ్డి గారు, అంచులవారిపాలెం,
నాలుగో బహుమతి 14,000 రూపాయల మొత్తాన్ని గోగుల సీతారామయ్య గారి జ్ఞాపకార్థం వారి యొక్క మూడవ కుమార్తె శ్రీమతి గోరంట్ల కన్యాకుమారి గారు వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని గోగుల సీతారామయ్య గారి జ్ఞాపకార్థం కుర్రా రమ్యకృష్ణ గారు ఫ్రమ్ లండన్, కుర్రా నాగజ్యోతి గారు వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని గోరంట్ల విష్ణువర్ధన్ గారు మరియు గోరంట్ల మెహర్ వెంకటేశ్వర్ధన్ గారు వారు బహుకరిస్తున్నారు గోగుల సీతారామయ్య గారి జ్ఞాపకార్థం.
రాజుపల్లి మండలం, రాజోలు.
ఏడవ బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని గోగుల సీతారామయ్య గారి జ్ఞాపకార్థం వారి మనమలు కుర్రా రంగనాథ్ గారు, కుర్రా వెంకటేష్ యాదవ్ గారు from United States of America వారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి 6,000 రూపాయల మొత్తాన్ని గోగుల సీతారామయ్య గారి జ్ఞాపకార్థం వారి మనమరాళ్ళు ఆవుల భార్గవి గారు, తనుప్రియ గారు from United States of America వారు బహుకరిస్తున్నారు.
ఎవరు పెట్టింది? గ్రూపుల్లో నేనేం పెట్టలే.
తొమ్మిదవ బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని గోగుల సీతారామయ్య గారి జ్ఞాపకార్థం వారి మనమరాలు డాక్టర్ ప్రవీణ గోగుల గారు మరియు కైవల్య గోగుల గారు from United States of America వారు బహుకరిస్తున్నారు.
అది టైప్ చేసి నీకు పెట్టినాక పెడతాలే సాయంత్రం. సాయంత్రం నువ్వు పెట్టినాక.
వారికి ధన్యవాదములు.
గిఫ్ట్ మరియు జ్ఞాపిక బహుకరించే వారిని ఆహ్వానించాలి.
ఇప్పుడు ఈ ఎడ్ల జాతికి మెమోంటోని, శాలువాని బహుమతి ప్రదానం చేయవలసిందిగా పాండురంగారావు గారిని ఆహ్వానిస్తా ఉన్నా. పాండురంగారావు గారు, పేర్రాజు గారు, ఆస్కర్ రాజారెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నా. పేర్రాజు గారిని ఈ ఎడ్ల జతకి యజమానికి మెమంటో, దానా బొచ్చులు, శాలువాని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
20 జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది. బహుమతులు, గిఫ్ట్లు బహుకరించే వారిని త్వరగా వచ్చి బహుకరించాలి. మీరు ముందుగా అటు స్టార్ట్ అయ్యేటప్పుడే ఆహ్వానించండి. వేదిక పైన
విష్ణు అక్కడ తీసుకెళ్ళండి. మెమంటో, శాలువా, స్వామివారి ప్రసాదం. నాగరాజు తీసుకెళ్ళే త్వరగా. శాలువా, మెమంటో, ప్రసాదం, బొచ్చులు రెండు తీసుకోవాలని పేర్రాజు గారికి అందజేయండి. ఒకరే ఒకరే వెళ్ళండి లోపలికి, ఎవరు వెళ్ళొద్దు. ఈరోజు పాలపల్ల విభాగంలో 9 ప్రైజుల్లో కూడా గోగుల సీతారామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులందరూ కూడా బహుకరిస్తా ఉన్నారు. వారికి ధన్యవాదాలు.
పాండురంగారావు గారు రావాలండి.
శాసనసభ్యులు అరవింద బాబు గారు కూడాను పేర్రాజు గారు ఆహ్వానిస్తా ఉన్నారు. అక్కడికి వెళ్ళి మేమంటాయి, మీరు అక్కడ వెళ్ళండి సార్.
సార్ ఏమండి, ఇబ్బంది పెట్టవద్దులేండి. మీరు
ఎమ్మెల్యే గారు, పేర్రాజు గారు ఇద్దరు కూడా బహుమతి ప్రదానం చేస్తా ఉన్నారు. దయచేసి ఇంకెవరు వెళ్ళొద్దు గ్రౌండ్లోకి. దయచేసి ఎవరు వెళ్ళొద్దు. ఇంకా శాసనసభ్యుల వారు, పేర్రాజు గారు మాత్రమే గ్రౌండ్లోకి వెళ్ళండి.
ఇప్పుడు కాదు, నువ్వు రేపు పెద్ద వచ్చినప్పుడు మీ ఇష్టం, ఎంతసేపు ఉన్నా ఏమి ఇబ్బంది లేదు. ఈ రోజు కొత్తగా దిగినటువంటి దోళ్ళు మీరు కొంచెం బెదురుతాయండి. మీరు పైనుంచి ఆహ్వానించేటప్పుడు అటు నుంచి జత వచ్చినప్పుడే వెంటనే ఆహ్వానించండి. ఓకే సార్, ఓకే సార్, అట్లా మీరు తప్పుకోండి ప్రెస్ వారు. ఓకేనా? ఎవరు రావద్దు కోర్టులోకి, ఇతరులు ఎవరు రావద్దు.
దయచేసి గ్రౌండ్ లో ఇతరులు బయటకు రావాల్సింది కోరుతున్నా. గ్రౌండ్ లో ఇతరులు ఎవరు ఉండదు.
ఓకే, ఉత్సాహపడుతున్న అందరూ జాగ్రత్త. సైడ్ లైన్ దాటి బండ ఏమాత్రం బయటికి వెళ్ళినా కూడా తోలిన రికార్డు నుంచి కొంచెం తగ్గించబడుతుంది. జతకు సంబంధించినటువంటి యజమానికి ఒక్కరికి మాత్రమే అవకాశం, ఇతరులు ఎవరు కూడా ఉండకూడదు. ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నది. అంచుల భువనేశ్వరి నాయుడు గారు, అంచులవారిపాలెం, ముప్పాళ్ళ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జతగా వల్లపరెడ్డి కాశీరావు గారు, పాపినేనిపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. నాలుగవ జతగా AVR BULLS భట్ట కార్తికేయ గారు, కార్తికేయ యాదవ్ గారు, రామిరెడ్డిపల్లి, నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు ముందంజలో ఉన్నది. అంచుల భువనేశ్వరి నాయుడు గారు, అంచులవారిపాలెం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు పళ్ళ విభాగానికి సాయంత్రం పేర్లు నమోదు చేసుకుని రానివ్వటం, రేపు ఉదయం 8 గంటల నుండి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 38 సెకండ్లు 38 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ జత వారు బయలుదేరి రావాలి. వల్లపురెడ్డి కాశీరావు గారు, పాపినేనిపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారు కార్యకర్తలు రెడీగా ఉండాలి. ప్రతి జత వారు సహకరించి వెంట వెంటనే రావాలండి. బాబు మీరు అటు వెళ్ళిపోవాలి, ఒక్కరుండి మీకే చెప్పేది వెళ్ళాలి. ఒక్కరికి మాత్రమే అవకాశం, ఎవరైనా సరే క్రమశిక్షణ పాటించాల్సిందే.
బాజిరెడ్డి బాజిరెడ్డి కొద్దిగా వెనక్కేసుకో. మాట పెట్టుకోంగా సరిపోతుందా?
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు ముందంజలో ఉన్నది. అంచుల భువనేశ్వరి నాయుడు గారు, అంచులవారిపాలెం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పల్టచ్ విభాగంలో రెండవ జతగా మొత్తం 25 జతలకు ప్రదర్శన నిర్వహించవలసినది. ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి. వెంట వెంటనే రావాలి. మూడో జత వారు వచ్చి కార్యకర్తలు రెడీగా ఉండాలి. కోర్టులో పనిచేసేవారు మేము చెప్పొద్దు, పదే పదే మేము చెప్పం. మీరే వచ్చి చూసుకుంటూ క్లీన్ చేయాలి ఎప్పటికప్పుడు. మీరు పందెం చూస్తాం కాదు, కోర్టులో చూసుకోవాలి. ఇటు కోర్టులో చూస్తూ అటు పందెం చూసుకోవాలి.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్లు ముందంజలో ఉన్నవి. అంచుల భువనేశ్వరి నాయుడు గారు, అంచులవారిపాలెం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వల్లపరెడ్డి కాశీరావు గారు, పాపినేనిపల్లె, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రావాలి. నాలుగో జతగా AVR BULLS పట్టా కార్తికేయ యాదవ్ గారు, రామిరెడ్డిపల్లె, నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.
డాక్టర్ ఓగిలి కోటయ్య గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం.
నా
అంచుల భువనేశ్వరి నాయుడు గారు, అంచులవారిపాలెం, రాజుపాలెం మండలం, బాపట్ల రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 34 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 8 సెకండ్లు ముందంజలో ఉన్నది.
వీడియోనా?
అంచుల భువనేశ్వరి నాయుడు గారు, అంచులవారిపాలెం. 4 నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 6 నిమిషముల 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 23 సెకండ్లు ముందంజలో ఉన్నవి. అంచుల భువనేశ్వరి నాయుడు గారు, అంచులవారిపాలెం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది.
అంచుల భువనేశ్వరి నాయుడు గారు, అంచులవారిపాలెం, ముప్పాల రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దీంట్లో లాగిన్ అవ్వటం ఎలా? అది దాంట్లో సెట్ చేసిన దాంట్లో సెట్ కావట్లేదు.
వన్ టచ్ విభాగంలో రెండవ జతగా మూడో జత రావాలి.
నేను చూస్తా చూడు, ఇది
కాడి కట్టుకుని రెడీగా ఉండాల్సింది ఇప్పటికే రావాలి.
ఏమైంది దీంట్లో?
నాలుగో జత రెడీ అవ్వాలి.
అది దీంట్లో లాగిన్ అవ్వాలా ఆ ఛానల్.
అదే
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఇప్పుడు ఏడ పెట్టావు దీంట్లో?
మొదటి స్థానంలో 2 నిమిషములు ఉన్నది.
తీసే దీన్ని, తీసేసి మళ్ళీ పెట్టు వేరేది.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 9 సెకండ్లు ముందంజలో ఉన్నది.
ఆ జీమెయిల్ ఆ పాస్వర్డ్ కొట్టు, దాన్ని తీసేసి.
అంచుల భువనేశ్వరి నాయుడు గారు, అంచులవారిపాలెం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
మా సింగం
తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది.
మా
చెన్నాకొల్లు ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ తత్వం రావాలి. వల్లపరెడ్డి కాశీరావు గారు, పాపినేనిపల్లె, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా రావాలి మీ జత. చెన్నకొండ 30 సెకండ్లు ఉన్నది. బాబు వాటర్ బాటిల్ ట్రాక్టర్ రావాలండి, ట్రాక్టర్ రాని. సమయము పూర్తయినది. ట్రాక్టర్ రావాలండి, బండ పాయింట్లో పెట్టాలి. మూడో జత రావాలి.
మూడవ జతకి జ్ఞాపికను అందించడం కోసం కుర్రా పాండురంగారావు గారి ఫ్యామిలీ సభ్యులు సిద్ధంగా ఉండాలి. కుర్రా పాండురంగారావు గారి కుటుంబ సభ్యులు సిద్ధంగా ఉండాలి.
కుర్రా పాండురంగారావు గారితో పాటు కడియాల రమేష్ బాబు గారిని
AVR BULLS అంచుల భువనేశ్వరి నాయుడు గారు,
పాండురంగారావు
రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 2930 అడుగుల 7 అంగుళములు. 2930 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
విష్ణు రెడీ చేయండి అయ్యా. పాండురంగారావు గారు.